Welcome to our channel. ఈ యొక్క రాశుల వారికి పరమశివుడి యొక్క ప్రత్యేక ఆశీస్సులు త్వరలోనే ఉండబోతున్నాయి. ఈ రాశుల్లో మీ రాశి ఉందో లేదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ పంచాంగం ప్రకారం ఈశ్వరుడి యొక్క ప్రత్యేక కృప ఈ రాశుల వారిపై తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశుల వారు చేసే మంచి ఫలితాల ఆధారంగా ఈ యొక్క ఫలితాలు అనేవి ఉండబోతున్నాయి. మరి ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా లభించబోతూ ఉన్నాయి. ఈ సమయంలో జీవితంలో పరిస్థితులు మెరుగవుతాయి. తల్లిదండ్రుల మధ్య సంబంధం బాగా అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఉన్నటువంటి ఆనందం, శాంతి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ యొక్క క్రమం తప్పకుండా శివలింగానికి జలం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల శివయ్య మిమ్మల్ని అన్ని కష్టాల నుంచి కూడా విముక్తి పొందేలాగా చేస్తాడు. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి కూడా శివుని అనుగ్రహంతో ప్రత్యేక ప్రయత్నాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉన్నాడు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల పరమేశ్వరుడు యొక్క మీ కష్టాలన్నీ తీర్చుతాడు. ఈ కాలంలో మీ మనసులో ఉన్న భయాలన్నీ తొలగుతాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి కూడా శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితంలో మెరుగైన ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. ఈ కాలంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. మకర రాశివారు. ఈ మకర రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతోంది. ముఖ్యంగా అన్ని విధాలుగా కూడా అద్భుతంగా ఉండబోతుంది. శనిగ్రహం అధిపతిగా ఉన్నాడు. ఈ రాశివారు శనిదేవుడు శివ యొక్క గొప్ప భక్తులు. అందుకే ఈ రాశి శ్రవణంలో శివుడు శనిదేవుడి అనుగ్రహంతో అన్ని రంగాల్లో అదృష్టం వస్తుంది. కుంభరాశి వారు. ఈ రాశి వారికి కూడా పరమశివుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. శివుని ఆశీస్సులతో ఆర్థిక పరంగా ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. మీ కష్టాలన్నీ తొలగిపోయే కాలం రాబోతుంది. శివలింగానికి క్రమం తప్పకుండా పూజ చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలను తప్పకుండా చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.